చేయువాడే ప్రవేశించును అంటున్నాడు. ప్రియులారా, జాగ్రత్త గమనించండి. ఈరోజు ఈ భక్తి ఎందుకు, ఈ ఆరాధనలు ఎందుకు? మరి ప్రియులారా, ప్రపంచమంతటా అనేక రకాలైనటువంటి ఆరాధనలు జరుగుతున్నాయి. మరి ప్రియులారా, అనేక మతాలలో రకరకాలైన భక్తి జరుగుతుంది. మరి ఏ మతాన్ని అడిగినా, ఏ యొక్క సహవాసాన్ని అడిగినా మీ భక్తి ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలంటే మా భక్తి ద్వారా మేము మోక్షాన్ని చేరుకోవాలి, అదే మా ఆశయం అంట. దేవుడికి స్తోత్రం. ఈ భక్తి సారాంశం ఏంటంటే మోక్షం కలగాలి మనిషికి. ఏం కలగాలండి? మోక్షం కలగాలి. ఏ మోక్షం అంటే దేవుని రాజ్యం. హైందవ సహోదరులు ఏం చెప్తారు? స్వర్గలోకం. ఏ లోకం అంటండి? స్వర్గలోకంలోకి వెళ్ళి అక్కడ కూడా ఎంజాయ్ చేయాలంటే. ఏంటండి? స్వర్గలోకంలో కూడా ఎంజాయ్ చేయాలంట. కానీ ప్రియులారా, దేవుడిచ్చేటువంటి పరలోక రాజ్యం అని మనం చెబుతున్నాం. ఈ రోజున ప్రియులారా, నూతన సంవత్సరంలో అడుగు పెట్టినటువంటి మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మరి ప్రియులారా, చాలా మరి దినాలు మరి ప్రియులారా వ్యర్థంగా గడిచిపోయినాయేమో. ఒకవేళ మరి దినములు చాలా తక్కువగా ఉన్నాయి మన దగ్గర. మరి ప్రియులారా, మరికొన్ని ఒక 7 సంవత్సరాల్లో యుగాంతం వచ్చేస్తుంది అంటున్నారు భక్తులు. తెలుసా మీకు? మరొక 7 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాల్లో ఈ యుగాంతం జరగబోతుంది. జాగ్రత్త వినండి. ఈ భూమి ఆకాశము ప్రియులారా ఇదంతా అంతమైపోబోతుంది. దేవుని రాకడ సమీపంగా ఉందని భక్తులు బోధిస్తున్నారు. దేవుడు దర్శనాలు చూపిస్తున్నారు. అయితే ప్రియులారా, మనకు వచ్చే సంవత్సరం మన ఆనందంగా హ్యాపీ న్యూ ఇయర్ అని ప్రియులారా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కానీ ప్రియులారా, మనం గమనించాలి, సంవత్సరాలు గతించిపోతున్నాయి, మైనస్ అయిపోతున్నాం అనే విషయాన్ని మనం గుర్తించుకోవాలి. దేవుడికి స్తోత్రం. ఏంటండి మైనస్ అయిపోతుంది అంటే తగ్గిపోతున్నాయి, మనిషి ఆయుష్ తగ్గిపోతుంది, మంచి రోజులు పోతున్నాయి, దుర్దినాల్లోనికి మనం అడుగు పెట్టేస్తున్నాం. భయంకరమైనటువంటి ప్రియులారా లోకాధికారి పరిపాలన రోజులు దగ్గర పడుతున్నాయి. క్రీస్తు విరోధి పరిపాలన ఈ భూమి మీదకి రాబోతుంది అని బైబిల్ చెబుతుంది. కాబట్టి ప్రియులారా, ఈ దినము ఉండగానే ప్రియులారా దేవుని విశ్వసించి రక్షణ పొందని వారు రక్షణ పొంది ప్రియులారా ప్రభువుకి విశ్వాసంగా జీవిస్తే దేవుని రాకడ సమీపంగా ఉంది. కాబట్టి ఆయన రాకడలో మనము ఎత్తబడగలుగుతాం. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. నూతన సంవత్సరం వచ్చిందని ప్రియులరా మరి ఒకవేళ సంబరపడుతున్నారేమో, మరి ప్రియులరా పార్టీలు చేసుకున్నారేమో, కానీ గమనించండి, చాలా విషారం. ఎందుకంటే భయంకరమైన రోజులో ప్రియులరా ఈ లోకం ప్రియులరా రోబోటిక్ ప్రపంచం అయిపోతుంది. దేవుడి స్తోత్రం. ఏ ప్రపంచం అంటే రోబోటిక్ ప్రపంచంగా అయిపోతుంది. అంటే కంప్యూటర్ వరల్డ్. అంటే ప్రియులరా మరి మానవ మేధస్సు కంటే మరి ప్రియులరా బలమైనటువంటి ప్రియులరా ఆ కంప్యూటర్ మేధస్సు రాబోతుంది. మనిషికి భవిష్యత్తులో పని ఉండదంట. ఏముండదంటండి? మనిషికి భవిష్యత్తులో ఏ పని ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన చేలో ఏం జరుగుతుంది మనం చూస్తున్నాం కదా. ఒకప్పుడు మరి పంట వేస్తే అది కోత కోయడానికి మనుషులు పెట్టుకుని కోయించుకుని దాన్ని కుప్పనూర్చి మరి ప్రియులార బస్తాలు తయారు చేయడానికి బోల్డు పని ఉండేది. కానీ ఇవేమి అవసరం లేదు ఇప్పుడు. ఏంటంటే ఆ ఒక మిషన్ వచ్చిందంటే చాలు, మిషన్ పెట్టుకుంటే అదే కోత కోసేసి కుప్పనూర్చేసి ధాన్యం నీట్గా ఏంటండి బస్తాల్లోనికి వచ్చేస్తుంది డైరెక్ట్గా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా గమనించండి, మనిషిని మరి ప్రియులారా ఆ అపవాది ఆక్రమించుకునేటువంటి రోజులో, మనిషిని వాడి యొక్క కబంధ హస్తాల్లో బంధించేటువంటి రోజులో దగ్గరగా వస్తున్నాయి. కాబట్టి ఈరోజు మనం చాలా బాధపడవలసిన విషయం ఇది ప్రియులరా. అంతగా సంతోషపడవలసిన విషయం కాదని, ఆ సంతోషపడవలసిన విషయం అని నేను అనుకోవట్లేదు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:15 ప్రకారముగా దినములు చెడ్డగా ఉన్నాయి. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ 2025 సంవత్సరమైనా ప్రభువుకి దగ్గరగా ఉండు, దేవునితో సహవాసం చేయి. ఎందుకంటే నేడో రేపో దేవుని రాకడ, దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది. దొంగవలే ఆయన దినం వచ్చును అని రాయబడింది. ఏ దినం? ప్రభు రాకడ దినం. ఎలా ఉంటండి? దొంగవలే ప్రభు రాకడ దినము రాబోతుంది. ఈ రోజున రక్షణ పొందేవా? మారు మనసు పొందేవా? పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చేవా? ఈరోజు నీ భక్తి దేని కొరకంటే దేవుని రాజ్యాన్ని నువ్వు పొందుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ 2025 సంవత్సరానికి వచ్చేసాం. సంవత్సరాలన్నీ గతించిపోయినాయి. దేవుని రాజ్యానికి అర్హత పొందుకున్నావా? ఇక్కడ దేవుడు అంటున్నాడు మత్తయి సువార్త 7:21లో, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యం ప్రవేశించడు గాని నా తండ్రి చిత్తం చేయువాడే ఆయన రాజ్యాన్ని పొందుకుంటాడు. తండ్రి చిత్తము యేసు ప్రభు చెప్తున్నాడు ఈ మాట డైరెక్ట్గా, నేను కాదు. ఎవరు చెప్తున్నారండి? యేసు ప్రభు చెప్తున్నాడు. అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా. నిద్రపోతున్న వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆహా, బండి అలవాట్లో పోతుంది. నేను నిద్రపోతున్న వాళ్ళు అన్నాను నేను. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఈ రోజున ఎందుకంటే ఈ మాటలు చెప్తున్నాను నేను, జాగ్రత్త వినండి. మనం ప్రియులారా దేవుని రాజ్యానికి అర్హులు అవ్వాలంటే తండ్రి చిత్తం చేయాలి. ఈ రోజున ప్రియులారా యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రభువా నన్ను కరుణించుము అని కేకలేస్తే ఒకవేళ దేవుడు ఆ రోజు సీమోను పేతురు ఆ యొక్క నట్టనడి సముద్రంలో మునిగిపోతే, అయ్యో ఈ కుమారుడు నన్ను పిలుస్తున్నాడు, మునిగిపోతున్నాడు కదా అని లేచి పైకి లేపి నిలవబెట్టాడు. కానీ అతడు జీవితాన్ని కానీ సరి చేసుకోకపోతే పరలోక రాజ్యం లేదు. ఆఖరికి సీమోను పేతురైనా, అబ్రహాము ఇస్సాకైనా, లేకపోతే ఇప్పుడున్న మనమన్నా సరే మన యొక్క జీవితం ప్రియులరా తండ్రి చిత్త ప్రకారంగా చేయకపోతే పరలోక రాజ్యము లేదు, దేవుని రాజ్యాన్ని పొందుకోలేము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఎందుకంటే నరుని ఆయుష్ ఎన్ని సంవత్సరాలంట? 70 సంవత్సరాలు. అమ్మా ఎన్ని సంవత్సరాలండి? 70 సంవత్సరాలు. జాగ్రత్త వినాలి, మధ్యలో ప్రశ్న అడుగుతాను. ప్రియమైన నరుని ఆయుష్ ఎన్ని సంవత్సరాలండి? 70 సంవత్సరాలు. అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. మరి ప్రియులరా ఎన్ని సంవత్సరాలు అయిపోయినాయి నీ జీవితంలో? ఇవన్నీ కూడా ఎంత మైనస్, ఎన్ని సంవత్సరాలు ఇంకా మిగిలినాయి? అందులో ఇంకెన్ని రోజులు నిద్రపోతావు, ఇంకెన్ని రోజులు తింటావు, ఇంకెన్ని రోజులు తిరుగుతావు, ఎన్ని గంటలు దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తావు? ఇవన్నీ కూడా టాలీ చేసుకోవాలి మనం. ఈ రోజున ప్రియులారా ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నాం, ఎన్ని రోజులు దేవుడి సన్నిధిలో గడిపాం, నీ హాజరు లెక్క దేవుడు పుస్తకం తెరిచి చూపిస్తే ఎన్ని రోజులు హాజరుంది నీకు ఇక్కడ ఆదివారాలో, ఎన్ని రోజులు ప్రార్థన చేశావు? దేవుని రాజ్యం సమీపిస్తుంది, ఇప్పుడే మారు మనసు పొందు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన పరలోక రాజ్యం చేరడు. తండ్రి చిత్తం చేయాలి, దేవుని ఇష్టమేంటో తెలుసుకోవాలి. ఎప్పుడు చూసినా నీ ఇష్టం నీ కోరికలే కాదు. నా భర్త బాగుండాలండి, మా ఆవిడ బాగుండాలండి, మా పిల్లలు బాగుండాలండి, మంచి దేవుడు బాగుంటాడు, బాగుంటారు, అన్ని బాగు చేస్తాడు ఆయన. ముందు తండ్రి చిత్తం చేయాలి. నువ్వు దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, దేవుడి మాటకు లోబడాలి, అప్పుడు తండ్రి చిత్తం చేసినట్టు లెక్క. ఇంతకీ దేవుడు తండ్రి చిత్తం అంటే ఏంటి అంటే ప్రియులరా, దేవుని వాక్యంలో ప్రియులరా అనేక విషయాలు రాయబడ్డాయి. ఆయన ఇష్టము. హల్లెలూయా. తండ్రి చిత్తం అంటే ఏంటండి? ఆయన ఇష్టము.
ఆయన ఇష్ట ప్రకారము జీవించడము తండ్రి చిత్తము. ప్రియులరా, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24 నుంచి 27 వచనాల్లో చూస్తే అక్కడ మంచి విషయం కనబడుతుంది. ప్రియులరా, ఏంటా మాట అంటే చూడండి ఒకసారి అదే అధ్యాయములో 24 నుంచి ప్రియులరా 27 వచనాల్లో ఒక మంచి మాట కనబడుతుంది, చదవండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయువాడును ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. హల్లెలూయా. ఇక్కడ ఒక మంచి మాట కనబడుతుంది. కాబట్టి ఈ నా మాటలు విని, ఈ నా మాటలు విని వాటి చప్పున చేయువాడు బండ మీద ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలి. తండ్రి చిత్తం చేయడం అంటే ఏంటంటే, మరొక మాట చెబుతున్నాను ప్రియులరా, ఒకటోది దేవుని ఇష్టాన్ని మనం అంగీకరించమైతే, రెండవది దేవుని మాట వినడం మాట అండి. దేవునికి స్తోత్రం. దేవుని మాట వినడం చాలా ఇష్టకరమైన విషయం. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయములో మరి ప్రియులరా, ఆ ప్రవక్త అయినటువంటి సమూయేలు మరి ప్రియులారా సౌలుతో మాట్లాడుతూ అంటున్నాడు, బలులు అర్పించుట కంటే నైవేద్యములు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏంటండి? మాట వినడం శ్రేష్టం. ఈరోజు దేవుడు మాట వింటున్నావు నువ్వు? 2025 సంవత్సరంలో మరి నిన్న రాత్రి వాచ్ నైట్ సర్వీస్ వచ్చింది, ఎంతమంది దేవుడి సన్నిధిలో కలిపారు? కొత్త సంవత్సరం ఆరాధన జరిగింది, ఎంతమంది క్రమంగా దేవుడి సన్నిధికి వచ్చారు? ఎంతమంది ఇంకా వ్యర్థంగా తిరుగుతున్నారు? ఈ రోజున మనం ఒక ప్రశ్న వేసుకుందాం, దేవుడు మాటకు మనం లోబడుతున్నాం లేదా? నీ బలులు అర్పణలు కాదు ముందు ఇంపార్టెంట్. కొంతమంది అనుకుంటారు, పాస్టర్ గారికి నేను కానుక ఇచ్చేసాను లేని పర్లేదు, ఏమో అనుకోరలేని పాస్టర్ గారు అనుకో. ఏంటండి పాస్టర్ గారికి మీకోసం కాదు, మీరు అందరూ మంచోళ్ళు, మీకోసం నేను చెప్పట్లేదు, బయట ఉన్నారు కొంతమంది. ప్రియులరా, ఇలా పాస్టర్ గారు కానుక ఇచ్చేసాం కాబట్టి ఏం మాట్లాడరు, మనం ఎప్పుడు వెళ్ళినా పర్లేదు అను. No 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 no, దేవుడు అది ఒప్పుకోవట్లేదు. దేవుడు ఏమంటున్నాడంటే ప్రియులరా, మాట వినడం నాకు కావాలి. హల్లెలూయా. బలులు అర్పించుట కంటే, నైవేద్యములు అర్పించుట కంటే మాట వినడం శ్రేష్టం. ఎందుకు సౌలు దేవుని మాట వినకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు చేసి మరలా నువ్వు దేవునికి ఎదురు ప్రశ్న వేస్తున్నావు అని సమూయేలు సౌలుతో సంబోధిస్తున్నాడు అక్కడ. ఈ రోజున ప్రియులరా, మాట వినేవారు దేవుని చిత్తం చేసేవారు. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తం చేసేవారు ఏం కలుగుతుందంట? పరలోక రాజ్యం కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఏం కలుగుతుందండి? పరలోక రాజ్యము.
దేవుని రాజ్యానికి అర్హత. ఈ రోజున దేవుని రాజ్యానికి అర్హత ఉంది నాకు. ఏ సమయమైనా ఏ గడి అయినా దేవుని రాకడ రావచ్చు, రేపేమి జరుగునో తెలియదు అంటున్నాడు. అప్పుడు ప్రియులారా, దేవుని రాజ్యంలో నేను ఉంటానండి అని గ్యారంటీగా నీ గుండెల మీద చేసుకుని చెప్పగలవా? ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ఉన్న మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. రక్షణ కలిగి ఉన్నావా? పరిశుద్ధ జీవితం కలిగి ఉన్నావా? దేవుని చిత్తాన్ని చేస్తున్నావా? హల్లెలూయా. అదే ఇంపార్టెంట్. నీ భక్తి, నీ కానుకలు, లేకపోతే నీ అర్పణలో, లేకపోతే ఏదో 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 కాదు. కానీ ప్రియులరా, దేవుని చిత్తం చేస్తున్నావా? దేవుని మాట వింటున్నావా? అలా వింటే నువ్వు ఎక్కడ కట్టుకుంటున్నావు నీ పునాది అంటే బండ మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉంటావు. బండ మీద ఇల్లు కట్టుకుంటావమ్మా, లేకపోతే ఇసుక మీద కట్టుకుంటాం మనం? ఏమండి, బండ మీద ఇల్లు కట్టుకుంటాం మనం, ఇసుక దెబ్బ మీద అలా పడిపోయి ఇసుక దెబ్బ మీద కట్టుకుంటారో చెప్పండి? జాగ్రత్త ఏనండి. బేస్మెంట్ ఉన్న ఇంటి మీదే కదా మనం కట్టుకుంటాం. ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు? అలా అంటే ఇప్పుడు పాస్టర్ గారు మనది ఇసుక నేల కదండి అనుకోవచ్చు. ఒకవేళ ఇసుక నేల అయినా మనం ఏం చేస్తున్నాం ఇల్లు కట్టుకోవడానికి చెప్పండి? ఇప్పుడు ఎన్ని టెక్నాలజీలు వచ్చేసినాయి, మంచిగా మరి సిమెంట్తో కూడినటువంటి భీములు వేసేస్తున్నారు. పెంతు భీములు కింద, ఏ భీములు అంటే పెంతు భీములు ఏర్పాటు చేసి ఊసలతో కాంక్రీటుతో బలమైన లోతుగా తవ్వి బండ మీద నిలుపుతున్నారు ఇల్లుని. ఎక్కడ నిలుపుతున్నారండి? ఆ కాంక్రీట్ బండ. దీన్ని కొట్టగలరు ఎవరైనా? కాంక్రీట్ని బద్దలు కొట్టడం, మిషన్లు కూడా బద్దలు కొట్టలేక తవ్వేసి అవతల పడేస్తున్నారు తెలుసా మీకు? అంత బలంగా ఉన్నాయి కాంక్రీట్తో కట్టబడిన ఇల్లు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే బండ మీద కట్టబడిన ఇల్లుకే ఏముందో చెప్పండి? బలం ఉంటుంది. ఏది కూడా ఏం చేయలేదు. గాలి వచ్చెను, వరదలు వచ్చెను. ఎందుకంటే వరదలు వచ్చినా, గాలి వచ్చినా, వానొచ్చినా, ఓ ప్రియులరా, ఆ ఇల్లు బండ మీద కట్టబడింది కాబట్టి అది పడిపోదు అంటున్నాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రోజున దేవుని మాట వినేటువంటి వారు కూడా వారు విశ్వాసం అనే పునాది ఎక్కడ కట్టుకుంటున్నారంటే బండ మీద కట్టుకున్నారు. మాట విన్నవారు ఏమవుతారంటే దేవుని చిత్తం చేయని వారు. దేవుని మాట వినేవారు దేవుని చిత్తం చేసేవారైతే, దేవుని మాట లెక్క చేయని వారు, ఆయన చిత్తం చేయని వారు, వారి ఇల్లు ఎక్కడ కట్టుకుంటున్నారంటే, వారి విశ్వాసం అనే పునాది ఎక్కడ కట్టుకుంటున్నారంటే ఇసుక మీద కట్టుకుంటున్నారో. వాన వచ్చినప్పుడు, గాలి వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు ఇసుక దెబ్బ పడిపోయినట్టుగా వారి విశ్వాసం కూడా ఒక రోజున పడిపోతారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున దేవుని చిత్తానుసారమైన భక్తి అనేది దేవుని చిత్తం మీద ఆధారపడే భక్తి అనేది ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన పరలోక రాజ్యానికి వెళ్ళరు, కానీ తండ్రి చిత్తం చేయాలి. హల్లెలూయా. తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నావా? తండ్రి ఆలోచన ఏంటో గమనిస్తున్నావా? ఈ 2025 సంవత్సరంలో అయినా తండ్రి యొక్క ఆలోచన ఏంటి నా పట్ల, దేవుని చిత్తం ఏంటి నా పట్ల తెలుసుకుంటున్నావా? తెలుసుకో ఈ రోజైనా. అలా తెలుసుకోవాలంటే ఏం చేయాలండి? ఏం చేయాలండి అలా తెలుసుకోవాలంటే? ప్రార్థనలో మోకరించి దేవుణ్ణి అడగాలి. దేవుడికి స్తోత్రం. దేవుణ్ణి అడగాలి ఒకటి. రెండవది, ఆయన ఆజ్ఞలను గైకుంటే తండ్రి చిత్తము చేసినట్టు లెక్క. దేవుడికి స్తోత్రం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4 అధ్యాయము 3 నుంచి 5 వచనాల్లో ప్రియులారా ఒక్క మాట చూపించి నేను ముగించేస్తున్నాను. చూడండి, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4 అధ్యాయం తీయండి. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4 అధ్యాయం 3 నుంచి 5 వచనాలు ఒకరు చదవండి. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. చాలండి, దేవునికి స్తోత్రం. ఒకటో మాట, దేవుని చిత్తం అంటే ఏంటండి? దేవుడి చిత్తం మేము ఎలా చెయ్యాలి? దేవుడి చిత్తం చేస్తేనే పరలోక రాజ్యానికి అర్హత ఉంటుంది, మన భక్తికి అర్హత ఉంటుంది. అంటే ప్రియులరా, మరి దేవుని చిత్తం ఏంటంటే ఒకటి అంటున్నాడు ఆయన, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము అంటున్నాడు. ఒకటో మాట జాగ్రత్త వినండి. ఏమంటాడండి? పరిశుద్ధులగుటయే. ఏలయనగా నేను పరిశుద్ధుడను గనక మీరును పరిశుద్ధులయ్యుండుడి. అమ్మా నా వైపు చూడండి ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా. కొన్ని నిమిషాలు శ్రద్ధగా వినండి. తండ్రి చిత్తం గురించి చెప్తున్నాను. దేవుని చిత్తం అంటే ఏంటంటే ఆయన దృష్టికి పరిశుద్ధులుగా ఉండడమే దేవుని చిత్తము. అది దేవుడు కోరుకుంటున్నాడు. దీనికి దేవుని చిత్తం అంటే ఏంటి అర్థం? దేవుని చిత్తం అంటే ఏంటండి? హలో, ఉన్నారు ఇక్కడ? దేవుని చిత్తం అంటే ఏంటి? ఆయన ఇష్టం చెయ్యడం. ఆయన ఇష్టం చేయడం తండ్రి చిత్తం అని అర్థం. ఆయన ఇష్టం ఏంటి, ఆయన చిత్తం ఏంటి అంటే పరిశుద్ధులగుటయే తండ్రి చిత్తము. మనము పరిశుద్ధులు అవ్వాలంట. ఎంత మంచి కోరికో చూడండి దేవుడికి. మనం పరిశుద్ధులుగా పిలవబడాలని తండ్రి ఎంత ఉన్నతమైన ఆలోచనమో చూడండి యేసు ప్రభువుకి.
మనం పరిశుద్ధులుగా దైవ స్వరూపులుగా మారాలని తండ్రి కోరుకుంటున్నాడు. ఈ 25వ సంవత్సరంలో నీవు పరిశుద్ధుడిగా అవ్వాలి, పరిశుద్ధురాలుగా అవ్వాలి, పరిశుద్ధుల గుంపులో నీవు ఉండాలి. ఈ రోజున ప్రభు అది కోరుకుంటున్నాడు, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకే నీ కోసం ఆయన ఈ లోకానికి దిగొచ్చేసాడు. ఆయన రక్తాన్ని నీ కోసం చిందించాడు. ఆయన రక్తం చేత, ఆయన వాక్యం చేత నిన్ను నువ్వు కడుక్కోవాలి ప్రతిదినం కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తము, మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగుయుండటియే దేవుని చిత్తము. హల్లెలూయా. ప్రియులారా, దేవుని చిత్తం రెండోది ఏంటంటే ఏమంటున్నాడు, తన తన ఘటమును కాపాడుకోవాలంటాడు. ఏం కాపాడుకోవాలి? 2025 సంవత్సరంలో ఈ శరీరం ఏం చెప్తే అది చేసావేమో. ఈ శరీరం ప్రియులారా ఉపవాసం ఉండొద్దు, ఫుల్గా అన్నదనుకోండి, అలాగ ప్రియులారా శరీరం చెప్పినట్టు చేసాం. జారత్వానికి దూరంగా ఉండాలి. కామాభిలాష అన్యజనులకి మనకి తేడా ఉండాలంట. అదే దేవుడి చిత్తం అంట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఆశ ఉండకూడదు, కామాభిలాషను విడిచిపెట్టాలి. ఏ అభిలాష విడిచిపెట్టాలి? కామాభిలాష విడిచిపెట్టి ఘటమును కాపాడుకోవాలంట. ఘటం అంటే ఏంటి? శరీరమును, మన శరీరమును పరిశుద్ధులుగా ఉండుటకు కాపాడుకోవాలి. ఎందుకంటే దేవుడు ఏమన్నాడో ప్రియులరా, ఆయన వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసి ఒక స్త్రీకి ఒక భర్త, భర్తకి ఒక భార్యను దేవుడు ఇచ్చాడు. కాబట్టి వారు ప్రియులరు ఏమి ఉండాలి? ఆ సంతృప్తిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది పరిశుద్ధులుగా జీవించడం, అది దేవుడి చిత్తం. దేవుడికి స్తోత్రం. ఘటమును కాపాడుకోవాలి. ఏం కాపాడుకోవాలి? ఘటమును కాపాడుకోవాలి. నీ శరీర జీవితం పాడైపోయిందంటే ఆత్మీయంగా నువ్వు నిలబడలేవు దేవుళ్ళో. దేవుడికి స్తోత్రం. ఏంటండి, నీ ఆలోచన కానీ పాడైపోయిందంటే దేవుళ్ళో ఉండలేవు సరిగ్గా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తండ్రి చిత్తం అంటే ఇదే. తండ్రి చిత్తం చేయువాడే పరలోక రాజ్యం ప్రవేశిస్తాడు. నీ ఆలోచన పాడైపోకూడదు, నీ శరీరం పాడైపోకూడదు. పరిశుద్ధంగా ఉండడానికి వాక్యాన్ని చదవాలి ప్రతిరోజు. హల్లెలూయా. వాక్యాన్ని ప్రతిరోజు చదవడం ద్వారా, ప్రార్థన ప్రతిదినం చేయడం ద్వారా మనం ఎలా అవుతాం అంటే పరిశుద్ధులుగా అవుతాం. నిజమేది. దేవుడికి స్తోత్రం.
ఆ కృప దేవుడు మనకిస్తాడు. వాక్యాన్ని చదువుతుంటే, ఆ జ్ఞానాన్ని మనం నేర్చుకుంటుంటే తండ్రి చిత్తం ఏంటో మనకు అర్థమవుతూ ఉంటుంది. ప్రతి దినము దేవునితో గడుపుట వలన మనం పరిశుద్ధులుగా మార్చబడతాం. త్రోవ తప్పిపోకుండా, అపవాది ఉరిలో పడిపోకుండా దేవుడు వాక్యం మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఈ రోజున తండ్రి చిత్తము చెయ్యాలంటే మనం ప్రియులర దేవుని మాట వినాలి, మన ఘటాన్ని కాపాడుకోవాలి. అది దేవుని చిత్తం అని దేవుడు చెబుతున్నాడు. ఎందుకంటే కీర్తన 40 అధ్యాయము 8లో ప్రియులరా భక్తుడైన దావీదు అంటున్నాడు, దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని దావీదు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కీర్తన 40 అధ్యాయము 8లో దేవా నీ చిత్తము నెరవేర్చడం నాకు సంతోషం. దావీదు ప్రియులరా, దేవా నీ చిత్తం చేయడం నాకు సంతోషం. ఈరోజు ఎంతమందికి సంతోషం? 2025 సంవత్సరంలోకి వచ్చాం. ఇక నుంచి నా ఇష్టం కాదు ప్రభా, నీ ఇష్ట ప్రకారంగా నేను జీవిస్తాను. నీ ఇష్టం చేయడమే నాకు సంతోషం. నీకేటి సంతోషం అమ్మా? ఏటి సంతోషం నీకు? మంచి బిర్యానీ చికెన్ తినడం ఇష్టమా? లేకపోతే ప్రియులరా మరి కొత్త బట్టలు నాకులా కొత్త బట్టలు వేసుకుని తిరగడం ఇష్టమా? లేకపోతే ప్రియులరా మరి ఇంకా వేరే వేరే చేయడం ఇష్టమా? ఏంటి ఇష్టం ప్రియులరా? మరి గమనించండి, ఈ రోజును ముగించేస్తున్నాను. మరి దేవుని వాక్యం చెబుతుంది మనకేంటంటే తండ్రి చిత్తం చేయడము మనకి ఇష్టంగా ఉండాలి. ఏముండాలి చెప్పండి? తండ్రి చిత్తము చేయడం మనకి ఇష్టంగా ఉండాలి. అప్పుడు ప్రియులరా మనం దీవించబడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను వాక్యాన్ని ముగించేస్తున్నాను. మరి ప్రియులరా, మరి ఈ రోజున దేవుని వాక్యంలో ప్రభు మనకు నేర్పించిన పాఠం ఏంటంటే ప్రియులరా, దేవుని చిత్తం చేయవాడే పరలోక రాజ్యం ప్రవేశిస్తారు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 నుంచి 17 విషయాల్లో, 17 వచనాల్లో ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము దేవుని చిత్తం అంట. దేవుడికి స్తోత్రం. ప్రతి విషయంలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ నూతన సంవత్సరంలో అడుగు పెట్టాం. ఇప్పుడైనా సరే దేవుడు నీకు చేసిన మేలును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? ఈ సంవత్సరమైనా ఒక తీర్మానం చేసుకోండి. ఈ సంవత్సరమైనా దేవుడు చేసిన మేలుకి ఇంట్లో కూటం పెట్టించుకోండి, కృతజ్ఞత కూడిక. సంవత్సరం అంతా దేవుడు కాపాడారు, అందుకోసం ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి. దేవుడు చేసిన మొక్కులు మొక్కేసి మర్చిపోతారు కొంతమంది. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయములు అంటాడు, ఆ మొక్కు కొనడం, మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కు కొనకుండుటయే మేలు అంటున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ప్రియులరా, ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము దేవుని చిత్తమై ఉన్నది. ఇది ప్రియులరా దేవునికి ఇష్టమైనది. ఆ చిత్తాన్ని మనం నెరవేరిస్తే.